ఉన్నాం. అలాంటి భవ్యమైనటువంటి మహాభారతాన్ని వ్యాసదేవుడు ఎప్పుడు రచించాడు, ఎలా రచించాడు అనేది కూడా మనకు తెలియవలసినటువంటి వృత్తాంతం. దాని గురించి ప్రారంభించాలంటే భారతంలో దిగవలసిందే. మొట్టమొదటిగా మనకి మహానుభావుడైన జనమేజయుని వృత్తాంతంతో మొదలు పెడుతున్నారు. పరీక్షిత్ మహారాజు యొక్క పుత్రుడు జనమేజయుడు. ఆ జనమేజయుడు పరీక్షిత్తు మరణానంతరము ఈయన రాజై పాలన చేస్తూ ఉన్నటువంటి సమయంలో కొందరు ఋషుల ప్రేరణ వల్ల సర్పయాగం చేయాలని బుద్ధి పుట్టింది. ఈయనకి ఎలాగూ తన తండ్రిని తక్షకుడు సంహరించాడు. దానితో పాటు ఉత్తంకుడు మొదలైనటువంటి వారు ప్రేరణ చేశారు. అందుకే సర్పయాగానికి సిద్ధపడ్డాడు ఆయన. ఈ సర్పయాగం జరుగుతోందండి. రకరకాల సర్పాల్ని మంత్రంతో ఆకర్షించి హుతం చేస్తున్నాడు. ఎన్ని రకాల సర్పాలు పడ్డాయో అక్కడ రచిస్తాడు. దీన్ని బట్టి సర్ప విజ్ఞానం ఎంత ఉన్నదో మన సంస్కృతిలో తెలుస్తుంది. రకరకాల సర్పాలు. ఆఖరికి తక్షకుడు వెళ్ళి ఇంద్రుడు పక్కన శరణు వేడాడు, నన్ను రక్షించవయ్యా అని. నేను రక్షిస్తానని పెద్దగా చెప్పాడు ఇంద్రుడు. ఏమిటి రక్షిస్తాడు ఇక్కడ? దానితో ఆ తక్షకుడిని ఆహ్వానించేటప్పటికల్లా ఇంద్రుడు పక్కన ఉండడంతో రాలేకపోతున్నాడు. ఈయన హుతం చేయాలి తక్షకుడిని అగ్నిలో అన్నప్పుడు చెప్తున్నారు పక్కన ఋషులు, ఇంద్రుడు రక్షకుడుగా ఉన్నాడు, ఇంద్రుడితో సహా తక్షకుడిని పడి ఇందులో అన్నట్టు ఇక్కడ సహేంద్ర తక్షకాయ స్వాహ. అది వినగానే ఇంద్రుడు పారిపోయేట, తక్షకుడు కిందకి పడాల్సింది. చూసారా, తన ప్రాణానికి ప్రమాదం వస్తే ఎవడెవడిని రక్షిస్తాడండి ఇక్కడ. ఇంద్రుడు పక్కకి వెళ్ళిపోయాడు, ఇంకా తక్షకుడు పడిపోవలసిందే కానీ ఆగిపోయేట. ఎవరా పేరు? చాలా ఆశ్చర్యకరమైన అంశం ఇక్కడ. అక్కడ ఒక మహానుభావుడు వచ్చాడండి. ఆయన పేరు తలంచుకుంటే చాలు మనం ధన్యులమైపోతాం. ఆయన పేరు ఆస్తిక మహర్షి. ఈయన చరిత్ర చాలా విశేషం. ఎందుకంటే సర్పజాతిని రక్షించుకోవాల్సిన వాడు ఆస్తికుడు. ఒక్కడు తెలుసుకోవాలి, ఎంత దుర్మార్గమైన బాధాకరమైన మొత్తం సృష్టిలో ఉన్న సర్వజాతులు రక్షింపబడాలి, ఏది సర్వనాశనం కాకూడదు, ఇది తెలుసుకోవాల్సినది. అవి రక్షింపబడాలి అక్కడ. ఇప్పుడు సర్పజాతిని రక్షించడం కోసం వాసుకి దివ్య సర్పం అండి. ఆయన చాలా తాపత్రయపడ్డాడు, ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు ఆయన. ఆయన దీనికి ముందే ప్రణాళిక వేశాడు. ఎందుకంటే సర్పజాతి అంతా నశిస్తుందని కద్రువకి ఎప్పుడు శాపం అయిపోయింది. అది కద్రువ ఇచ్చిన శాపం. ఈ కథ జరక్క ముందే జరిగిందండి. అది ఆ శాపాన్ని దృష్టిలో పెట్టుకుని వాసుకి ఎప్పటి నుంచో సిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సర్పయాగానికి ముందే ఈ కథ జరిగింది, సర్పయాగానికి ముందే వాసుకి కథ. ఈ వాసుకి ఏ విధంగానైనా ఈ సర్పజాతి యొక్క క్షేమం జరగాలి, రక్షింపబడాలి అని ఆలోచిస్తున్నాడు. ఈ సమయంలో జరత్కారు అని ఒక మహాముని ఉన్నాడు. ఈ జరత్కారు మహాముని నిజానికి విరక్తుడు, సన్యాసానికి కావలసిన అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ పితృదేవతలు నువ్వు గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తేనే మాకు సద్గతులయ్యా అంటే పరమ విరక్తుడైన మహానుభావుడు నాకు పిల్లలు ఎవరిస్తారన్నాడు ఆయన. ఎందుకంటే విద్య అయితే ఉంది కానీ దరిద్రం కావలసినంత ఉంది. ఇంకో కండిషన్ పెట్టాడు ఆయన, నా పేరున్న ఆవిడ ఉంటేనే పెళ్లి చేసుకుంటానన్నాడు. అదేమి చిత్రమో, ఆ వాసుకి చెల్లెలి పేరు జరత్కారు, అది విశేషమైనటువంటిది. ఆ వాసుకి తెలుసుకుని ఈయనకి అప్పగించాడు. ఆ జరత్కారును వివాహం చేసుకున్నాడు ఈ జరత్కారు.
వారు ఉభయులకి కలిగిన మహర్షి ఆస్తిక మహర్షి. ఆస్తిక మహర్షిని వాసుకి ప్రార్థన మేరకు బయలుదేరాడు ఆస్తిక మహర్షి. అప్పుడు నిజానికి ఆయన ఇంకా బాలుడే, కానీ మహా తేజస్వి విద్యావంతుడు. ఆయన జనమేజయుడు చేస్తున్న యాగం వద్దకు రాగానే ఆయనకు సత్కరించాడు జనమేజయుడు. అచ్చం వామనుణ్ణి బలిచక్రవర్తి సత్కరించినట్లే ఆ కూర్చోబెట్టి అతడి మాటలకి చాలా సంతోషించి నువ్వేదడిగితే అది ఇస్తానన్నాడు. చాలా మాట. అప్పుడు ఆయన సర్పజాతి రక్షించాలి కానీ సర్పయాగంగా చాలించని చెప్పాడు. ఆ ఆస్తికుడు అక్కడ ఉండి ఆపగలిగాడు తక్షకుడిని. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ దివ్యమైనటువంటి మహిమ ఇది. దానితో మహాత్మునికి ఇచ్చిన మాటకు కట్టుబడి జనమేజయుడు సర్పయాగాన్ని అక్కడ ఆపడం జరిగినది. ఆ సమయంలో కొన్ని మంత్రములు చెప్తున్నారు. ఈ వృత్తాంతం వింటే చాలా పుణ్యం అండి. అసలు పాండవుల కథలోకి వెళ్లకుండా సర్పయాగం ఎందుకండి అంటే ఇది వింటే దీని విశేష ఫలం ఎవరైనా అనుభవిస్తారు. ఎందుకంటే రకరకాల సర్పదోషాలు ఉంటూ ఉంటాయి, మనం నమ్మినా నమ్మకపోయినా ఉంటాయండి. కొందరు పాపం ఈ సర్పాలు పూజించడం ఏమిటండి అంటూ ఉంటాడు, కానీ వాడు కూడా నాగులు చెబుతున్నాడు, వీళ్ళు పొట్లో పాలు పోస్తున్నాడు, మీకు తెలియదేమో. ఇవి ఉంటూ ఉంటాయి. కానీ వాటి యొక్క విశేషాలు చెప్తూ ఇక్కడ ఒక శ్లోకం చెప్తున్నాడు. ఇది మంత్ర సంహితమైనది. ఇది శ్రవణం చేసినా చాలు దాని అనుగ్రహం ఉంటుంది కనుక ఆ శ్లోకాన్ని ఒక్కసారి ఆస్తికుని స్మరణ చేస్తే చాలు సర్పము నుంచి రక్షణ మనకు లభిస్తుంది. ఎంత విషసర్పం కాటు వేయడానికి వచ్చినా ఆస్తిక స్మరణతో అది పక్కకు తొలగుతుంది. ఇక్కడ కొన్ని ప్రధానమైన దివ్యమూర్తుల స్మరణ చెప్తున్నాడు. అసితంచ ఆర్తిమంతంచ సునీథంచాపి యస్మరే దివావా యదివా రాత్రౌ నాస్య సర్పభయం భవేత్. అసిత, ఆర్తిమంత, సునీథ అనేటువంటి మూడు నామములను పగలు రాత్రి ఎప్పుడు స్మరించినా వాడికి సర్పభయం ఉండదు. యో జరత్కారుణా జాతో జరత్కారౌ మహాయశ ఆస్తీక సర్పసత్రే వహ పన్నగాన్యోభ్య రక్షత తం స్మరం తం మహాభాగో నమాం హింసితు మర్హత. సర్పాపసర్ప భద్రంతే గచ్చ సర్ప మహావిష. సర్ప అపసర్ప, ఓ సర్ప తొలగు, ఎందుకంటే మహానుభావుడైన ఆస్తికుని స్మరించేము గనక అన్నారు ఇక్కడ. అలాంటి ఆ సర్పయాగానికి వ్యాసదేవుడు వచ్చాడు ఇక్కడ. ఆ వచ్చినప్పుడు జనమేజయుడు వ్యాసదేవుని అర్చన చేశాడు. అర్చన చేసిన తర్వాత త్రికాల ద్రష్టలు మీరు మా పూర్వీకుల యొక్క చరిత్రను చెప్తే సంతోషిస్తాం అని వ్యాసదేవుని అడిగాడు. ఎవరు? జనమేజయుడు.